ఫ్రెండ్స్, మనము ఇప్పుడు పసుపు హార్వెస్ట్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు ఎలా సేవ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అయితే మనము పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు ఇలా ఇట్లా దుంపలు ఉంటాయి కదా, వీటిని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఈ రెండు పక్కకు పెట్టాను ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే ఇలానే సేవ్ చేశాను. ఇంతకుముందు శాండ్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాను, నాకైతే సక్సెస్ కాలేదు. కొందరు అలా పెడతారంట, బట్ ఇలా మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందేమో నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఫస్ట్ సారి నేను సేవ్ చేసుకున్నప్పుడు కొన్ని శాండ్లో, కొన్ని మట్టిలో పెట్టాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. బట్ మట్టిలో పెట్టిన కొంతవరకు వచ్చినాయి. బట్ లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే ఈ మెథడ్ నేను ఫాలో అయ్యాను, 100% నాకు సక్సెస్ అయ్యాను. సో అందుకని మీకు యూజ్ అవుతుందని నేను ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఒక పాట్ తీసుకొని ఏదైనా ఒకటి దీనికి హోల్స్ ఉన్న దాంట్లో కొంచెం సాయిల్ వేసాను. దీంట్లో వేసి ఇప్పుడు మనం సేవ్ చేసుకోవడానికి ఇదిగోండి ఇలానే తీసేసి ఇట్లా పెట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవి కొందరేమో వస్తాయి అంటున్నారు, కొందరు రావంటారు. మళ్ళీ చూద్దాం, ట్రై చేద్దాము. ఇందులో అయితే వేస్తున్నాను. అంటే ఇవి సరిగ్గా ఫామ్ కాలేదన్నట్టు, ఇంకా పసుపు దుంపలు అనేది అంటే దీనికి సరైన బలం లేక లేకపోతే ప్లేస్ లేక ఇలా ఉండిపోతాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీని మీద ఏం చేయాలంటే ఇవన్నీ ఆకులు పెట్టేసి ఇప్పుడు మన పసుపు తీసినాక ఎండుటాకులు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా పెట్టేసి ఈ పాట్ని నీడకుంచాలి. సెమీ షేడ్లో పెట్టుకొని వాటరింగ్ అనేది అప్పుడప్పుడు లైట్గా, రోజు కాకుండా వాటరింగ్ స్ప్రింకిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము ఎప్పుడు నాటుకోవాలి మళ్ళీ దీన్ని అంటే May ending or June first week. May ఎండింగ్లో అంటే క్లైమేట్ని బట్టి May ending or June first వీక్లో అలా నాటుకున్నాం అనుకోండి, మనకు మంచిగా మనకు మొలకలు వస్తాయి ఫ్రెండ్స్. దీనికి ఈ దుంపలకు కూడా మొలకలు కనిపిస్తాయి, మీకు చూపిస్తాను మళ్ళీ నేను నాటుకునేటప్పుడు కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you. Happy gardening.